Hi friends, welcome back to our channel INB jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు 2322 నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాల ఎంపిక ప్రక్రియలో భాగంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో రెండు సెషన్స్లో పరీక్ష నిర్వహిస్తున్నారు. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పరీక్ష ఎంతమంది రాస్తున్నారు, అలాగే ఒక్కో పోస్టుకు ఎంతమంది పోటీ పడుతున్నారు అనే వివరాలతో పాటుగా మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ పరీక్ష రాస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క ఛానల్ తరపున, నా తరపున ఆల్ the best అయితే చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఏఎన్ఎం ఉద్యోగాలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉపయోగపడే విధంగా సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేస్తూ MHSRB syllabus ప్రకారం మన యొక్క యాప్లో ఒక టెస్ట్ సిరీస్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పటికే చాలామంది ఈ టెస్ట్ సిరీస్ తీసుకున్నారు, మాకు కాల్ చేసి మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. బయట ఎక్కడా లేని విధంగా ప్రశ్నలు కూడా పెడుతున్నామని మాకైతే చెప్తూ ఉన్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎవరైనా సరే ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా సరే ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళకి ఈ టెస్ట్ సిరీస్ కోసం అయితే చెప్పండి. MHSRB syllabus ప్రకారం మేము ప్రతిరోజు కూడా కొత్త టెస్ట్లు అనేవి ఇందులో యాడ్ చేస్తున్నాము. సబ్జెక్ట్ వైజ్ ఇందులో టెస్ట్లు అయితే ఉంటాయి. అలాగే ఈ కోర్స్ తీసుకున్న వారికి, ప్రస్తుతం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి యాప్లో మోడల్ పేపర్స్ కూడా ఉచితంగా పెట్టడం అయితే జరుగుతుంది. ఆఫర్లో కోర్స్ అయితే ఇస్తున్నాము కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కోర్స్ తీసుకోండి. మీకు ఖచ్చితంగా ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది, మంచి మార్కులు తీసుకొస్తుంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. కోర్స్ తీసుకోవడంలో ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చా, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ అనేవి క్లియర్ చేసుకోండి. మరి తెలంగాణ నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే చూద్దాం. నేడు నర్సింగ్ ఆఫీసర్స్ ఎగ్జామ్ అని చెప్పి ఒక న్యూస్ అయితే వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నర్సింగ్ ఆఫీసర్స్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తున్నారు. 13 సెంటర్లలో డిజిటల్ విధానంలో ఈ పరీక్ష అయితే నిర్వహిస్తున్నారు. 41,000 మంది అభ్యర్థులు ఈ పరీక్ష అయితే రాయబోతున్నారు. మరి 2322 పోస్టుల భర్తీకి జరిగే ఈ పరీక్షకు దాదాపుగా ఒక్కో పోస్టుకు 17 మంది చొప్పున పోటీ పడుతున్నట్లుగా ఇక్కడ మనకి తెలుస్తుంది. ఎగ్జామ్కు నిమిషం ఆలస్యమైనా సరే అభ్యర్థులను అనుమతించబోమని మెడికల్ బోర్డు స్పష్టం చేయడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ను రెండు సెషన్స్లో నిర్వహించబోతున్నారు. క్యాండిడేట్స్ తమ హాల్ టికెట్తో పాటుగా ప్రభుత్వం నుంచి గుర్తింపు పొందిన Aadhaar card, PAN card, driving licence తదితరాలలో వాటిలో ఒకటి తప్పనిసరిగా కలిగి ఉండాలని ప్రకటించారు. అంటే వీటిని పట్టుకుని వెళ్ళాలి హాల్ టికెట్తో పాటుగా. ఫస్ట్ సెషన్ చూసుకుంటే ఉదయం 7:30 నుంచి రిపోర్టింగ్ సమయం ఉండగా 8:45 గేట్ క్లోజ్ చేస్తారు. ఉదయం 9 గంటలకు పరీక్ష ప్రారంభమవుతుంది. 10:20 పరీక్ష ముగుస్తుంది. రెండోది సెషన్ చూసుకుంటే 11:10 రిపోర్టింగ్ సమయం అయితే ఉంటుంది. 12:25 వరకు కూడా లోపలికి అలౌ చేస్తారు. అప్పుడు గేట్ క్లోజ్ చేసేస్తారు. 12:40 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా రెండో సెషన్ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. కేవలం ఒకే ఒక్క పరీక్షలో వచ్చినటువంటి మార్కుల ప్రతిభ ఆధారంగా అభ్యర్థుల సెలక్షన్ అయితే ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రిక్రూట్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి రిక్రూట్మెంట్. మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని అభ్యర్థులందరూ కూడా వేచి చేస్తూ ఉంటారు. అంత మంచి రిక్రూట్మెంటు. ఇలాంటి రిక్రూట్మెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. For more updates, please do subscribe. Jai Hind.